కాకుటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ఈ నెల 12వ తేదీన యాంటీ ర్యాగింగ్ దినోత్సవం యూజీసీ సూచనల మేరకు నిర్వహించడం జరిగిందని విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కర్ రావు అన్నారు. ఆయన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ర్యాగింగ్ చట్ట వ్యతిరేక చర్యగా ఉన్నందున విద్యార్థులు దాని నుండి దూరంగా ఉండాలని, విశ్వవిద్యాలయంలో ర్యాగింగ్ నియంత్రణకు anti ragging committee, anti ragging squad నిరంతరం పనిచేస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులతో సఖ్యతతో మెలగాలని సూచించారు. వారితో సానుకూల భావన కలిగి ఉండాలి, వారి అభివృద్ధికి సహకరించాలి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Acharya CH Vijaya, coordinator student affairs doctor Hanumareddy, deputy wardens doctor Manikanta, doctor Triveni, doctor Srikanyarao, chief warden Acharya Suja S Naik, వివిధ విభాగాల హెచ్ఓడీలు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ విక్రమసింహపురి యూనివర్సిటీలో యాంటీ ర్యాగింగ్ డే సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఆ యాంటీ ర్యాగింగ్ కాన్సిక్వెన్సెస్ ఏమున్నాయి, యూనివర్సిటీలో తీసుకున్నటువంటి చర్యలు ఏమున్నాయి, వాటి గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ర్యాగింగ్ చేయడం వల్ల సివియర్ పనిష్మెంట్ ఉంటుందని, ఎమోషనల్గా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పేసి, అలాంటి ర్యాగింగ్ ఎలాంటి పరిస్థితుల్లో కూడా యూనివర్సిటీలో జరగకుండా ఉండాలని స్టూడెంట్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ చేత ఒక ప్లెడ్జ్ కూడా చేసి ఈరోజు ఈ ఫ్యూచర్లో ర్యాగింగ్ అనేది లేకుండా ర్యాగింగ్ ఫ్రీ క్యాంపస్గా చేయాలని ఈరోజు మేమంతా కలిసి ఇక్కడ ఫంక్షన్ ఏర్పాటు చేశాము. ఈ ఫంక్షన్ ఆర్గనైజ్ చేసినటువంటి మన యూనివర్సిటీ స్టాఫ్ అందరికీ, స్టూడెంట్స్కి నేను ఈ సందర్భంగా thanks చెప్తూ ఉన్నాను. అందరూ కూడా యూనివర్సిటీని ర్యాగింగ్ ఫ్రీ యూనివర్సిటీగా చేయాలని పదే పదే విజ్ఞప్తి చేస్తాను.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆహ్వానం. ఆగస్టు 10వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ముఖ్య అతిథులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు, శ్రీ పొంగూరు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు, శ్రీ టీజీ భరత్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు ఆహార శుద్ధి శాఖ మాత్యులు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. విశిష్ట అతిథులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారు, నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు మరియు నారాయణ విద్యా సంస్థల జీఎం శ్రీ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారు, Nellore corporation deputy mayor Shri Kotamreddy Giridhar Reddy గారు, తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు శ్రీ పుట్టేటి సురేంద్ర రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు శ్రీ ఆనం రంగమయూర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు మాజీ కార్పొరేటర్. ఆహ్వానించువారు కోట గురు బ్రహ్మం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొండా ప్రవీణ్ శంకర్, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గౌరవ అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్య వైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి మరియు కమిటీ సభ్యులు.